మరో Breaking News చూస్తున్నాం. తిరుమలలో బాలిక కిడ్నాప్ కథ సుఖాంతమైంది. మూడున్నర గంటల్లోనే పోలీసులు పాప ఆచూకీ కనిపెట్టారు. తమ బిడ్డ కనిపించడం లేదంటూ తల్లిదండ్రులు ఫిర్యాదు చేసిన వెంటనే పోలీసులు రంగంలోకి దిగి సీసీ కెమెరాల ఫుటేజ్ ఆధారంగా బాలికను, ఆమెను తీసుకువెళ్లిన మహిళను గుర్తించి అదుపులోకి తీసుకున్నారు. విజయవాడకు చెందిన నరసింహులు దంపతులు తమ నాలుగేళ్ల కుమార్తె దీక్షితతో కలిసి గతేడాదిగా తిరుమలలోని చిరు వ్యాపారులుగా జీవనం సాగిస్తున్నారు. నిన్న సాయంత్రం దీక్షిత ఆడుకుంటుండగా తల్లిదండ్రులు పనుల్లో నిమగ్నమయ్యారు. రాత్రి ఏడు గంటల సమయంలో దీక్షిత కోసం గాలించగా ఎక్కడా కనిపించలేదు. దీంతో తమ కుమార్తె కనిపించడం లేదంటూ విజిలెన్స్ పోలీసులను ఆశ్రయించారు. వెంటనే కమాండ్ కంట్రోల్ రూమ్కు చేరుకుని సీసీ కెమెరా ఫుటేజ్ను పరిశీలించారు. గుర్తు తెలియని మహిళ దీక్షితను వెంట తీసుకువెళ్లినట్లుగా గుర్తించారు. సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు బాలిక సహా ఆర్టీసీ బస్సు ఎక్కి తిరుపతికి వెళ్లినట్లు కెమెరాలో రికార్డైంది. వినాయక నగర్ సమీపంలో బస్సు దిగినట్లుగా గుర్తించిన పోలీసు బృందాలుగా విడిపోయి గాలించారు. ఎట్టకేలకు రాత్రి పది గంటల సమయంలో తిరుపతిలోని పెద్దకాపు లేఅవుట్లోని ఓ ఇంట్లో చిన్నారిని మహిళను గుర్తించారు. చిన్నారిని తీసుకువెళ్లిన మహిళ తిరుమలలో ప్రైవేటు సంస్థలో పనిచేస్తున్న పారిశుద్ధ కార్మికురాలు నాగ వెంకటరమణగా తేలింది. బాలికను తిరుపతి నుంచి తల్లిదండ్రులకు అప్పగించారు.